ఈరోజు బీజేపీ ప్రభుత్వం పదకొండు విజయవంతమైన సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వికారాబాద్ జిల్లాలో పార్టీ ఆధ్వర్యంలో ప్రత్యేక మీడియా సమావేశం నిర్వహించారు.
ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ప్రేమేందర్ రెడ్డి హాజరయ్యారు. అనంతరం ప్రేమేందర్ రెడ్డి మాట్లాడుతూ, ఇది సాధారణ ప్రభుత్వ పరిపాలన కాదు, ఇది సేవే లక్ష్యంగా పనిచేసిన ప్రజా కేంద్రిత పాలన. గడిచిన పదకొండు సంవత్సరాల్లో ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారత్ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందని, రామ మందిరం నిర్మాణం నుండి చంద్రయాన్ ప్రయోగం వరకు, అటల్ టన్నెల్ నుండి అద్భుతమైనటువంటి రోడ్ కనెక్టివిటీ వరకు ఎన్నో చారిత్రక ఘట్టాలు దేశం సాధించిందని తెలిపారు.
తర్వాత రేపు పద్నాలుగో తేదీ నుంచి పన్నెండు పదమూడు పద్నాలుగు తేదీ నుంచి ప్రతి మండలంలో వికసిత్ భారత్ సంకల్ప సభ అనే పేరుతోని ఒక ప్రతి మండలంలో సభ నిర్వహించాలి. చిన్నది రెండు వందలు మూడు వందలు అంటే ఈ విషయాన్ని కిందికి తీసుకెళ్ళడం. ఆ తర్వాత పదిహేడు నుంచి ట్వంటీ ఫస్ట్ వరకు ట్వంటీ ఎయిత్ వరకు ఈ యొక్క గ్రామాలలో రచ్చబండ అనే కార్యక్రమం, ఆ కార్యక్రమంలో అక్కడ ఉన్న ప్రజలకు ఈ విషయాలు తీసుకెళ్ళి ప్యాంప్లెట్స్ పంచడం. తర్వాత ట్వంటీ ఫస్ట్ నాడు ఇంటర్నేషనల్ యోగా దినోత్సవం సందర్భంగా అనేక చోట్ల ప్రతి మండలానికి ఒక నాలుగైదు చోట్ల యోగా శిబిరాలు బీజేపీ నిర్వహించడం కాదు, ప్రజలతో అనేక సంస్థల్ని యోగా అనేది ఏ విధంగా శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ప్రపంచ శాంతి కోసం ఎట్లా ఉపయోగపడుతుంది అనే ఒక విషయాన్ని తెలియజెప్పి ఎక్కువ మంది దాని పట్ల నిర్వహించే విధంగా తయారు చేయాలనేది ఒక కార్యక్రమంగా తీసుకున్నాం. అదేవిధంగా ఇరవై మూడవ తేదీన మొక్కలు నాటే కార్యక్రమం డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వారి యొక్క వర్ధంతి బలిదాన దినోత్సవ సందర్భంగా కంటిన్యూస్గా రాబోయే రెండు నెలల్లో ఎప్పుడు వీలైతే అక్కడ మొక్కలు నాటుతాం. ఇవన్నీ కూడా విస్తృతంగా చేపట్టాలని చెప్పి పార్టీ నిర్ణయించింది. ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎటువంటి కార్యక్రమాలు తీసుకుంటుందనే విషయాన్ని, ఎట్లా మనం ఈ భారతదేశం ఇంకా అభివృద్ధి చెందిన దేశంగా కనుక మారితే మనందరి జీవితాల్లో ఎట్లా మెరుగైన పరిస్థితులు వస్తాయి. గతంలో పది సంవత్సరాలకు ఇప్పటికి మనం చూస్తున్నాం ఎన్నో మార్పులు వచ్చినాయి.
సాధారణమైన సగటు మనిషి కూడా ఆర్థికంగా కానీ మిగతా విషయాల్లో కానీ సౌకర్యాలు కానీ అనేక మార్పులు ఇంకా వస్తాయి. ఇప్పుడు ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం ఇవాళ అవతరించింది. కానీ రెండు వేల నలభై ఏడు కల్లా మొదటి స్థానానికి కానీ రెండవ స్థానానికి కానీ మనం ఒక అభివృద్ధి చెందిన దేశంగా రావాలి. చైనా, అమెరికాను.